Hi friends, welcome back to my channel Sirie Adhya creations. ఈరోజు Brahmamudi ఎపిసోడ్లో కవి, అప్పు ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి చెప్తారు మేము వెళ్తున్నాం అనేసి. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఇలా అంటాడు, ఏమైంది, మాకే మా వల్ల ఏమన్నా ఇబ్బంది కలిగిందా అప్పు, అలా అయితే మమ్మల్ని క్షమించు అనేసి అంటాడు. అదేం లేదురా, మేము బయటికి వెళ్దాం అనుకుంటున్నాము, వీళ్ళ ఫ్రెండ్ని షెల్టర్ అడిగితే ఇవాళ లేదు అన్నాడు, ఇప్పుడు ఉందంట, మేము అటే వెళ్తున్నాము, ఇక్కడ పడుకోవడానికి తనకి ఇక్కడ ఉండడానికి ఇబ్బందిగా ఉంది కదా కవి గారికి, అందుకే వెళ్తున్నాము అనేసి చెప్తా చెప్తుంది అప్పు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అలా అయితే మాకు కూడా హ్యాపీనే, ఓకే హ్యాపీగా వెళ్ళండి, ఆల్ the best అని చెప్తాడు వాళ్ళ ఫ్రెండ్. కావ్య ఇంట్లో అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది, అలా ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య వాళ్ళ అమ్మమ్మ ఇలా అంటుంది, ధాన్యలక్ష్మి రాలేదా అనేసి. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, ఎలా వస్తుంది, కొడుకు పోయిన బాధలో ఉంది కదా అనేసి అంటుంది రుద్రాణి. అప్పుడు స్వప్న ఇలా అంటుంది, వేడి వేడిగా ఉంది ఆంటీ కాఫీ అనేసి చెప్తుంది. అప్పుడు రుద్రాణి మనసులో అనుకుంటుంది, ఇది మీద పోసినా పోసేస్తుంది అనేసి. అప్పుడు అక్కడికి ధాన్యలక్ష్మి వస్తుంది, అక్కడ కూర్చుంటుంది. కావ్య వచ్చి ధాన్యలక్ష్మికి కాఫీ ఇస్తుంది. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఏంటి విషమా అనేసి. అక్కడికి ప్రకాశం కూడా వచ్చి నాకు ఇవ్వమ్మా కాఫీ, నేను తాగుతాను అని తీసుకుంటాడు. తీసుకొని ఇలా అంటాడు, అరే కళ్యాణ్ రారా, అందరూ వచ్చారు కాఫీ తాగుతున్నారు, నువ్వు ఒక్కనివే లేవురా, వచ్చి కాఫీ తాగురా అనేసి పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా ఎంత పిలిచినా రావట్లేదు, నాకెందుకోరా పొద్దున్న నుంచి నిన్ను చూడకపోయేసరికి చూడాలనిపిస్తుందిరా, త్వరగా రా అనేసి అంటూ ఉంటే ధన్యలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. కళ్యాణ్ లేడండి అనేసి అంటుంది ధన్యలక్ష్మి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనేసి అంటాడు ప్రకాశం. నిన్ననే అప్పుని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడండి అనేసి చెప్తుంది ధన్యలక్ష్మి. అప్పుడు రుద్రాణి మనసులో అనుకుంటుంది, మా అన్నయ్య ఇది కూడా మర్చిపోయాడేమో అనేసి. ప్రకాశం అన్ని గుర్తు చేసుకుంటాడు, కళ్యాణ్ వెళ్ళిపోయినట్టు, పెళ్లి చేసుకొని వెళ్తున్నా అన్నట్టు. అవన్నీ తలుచుకుంటూ ప్రకాశం ఏడుస్తూ ఉంటాడు. ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, మీకంటే మర్చిపోయారండి, నైట్ కూడా మర్చిపోయి హాయిగా నిద్రపోయారు, ఇక్కడ వీళ్ళ నేను నైట్ అంతా ఏడ్చుకుంటూనే ఉన్నాను, వీళ్ళందరికీ మాత్రం గుర్తుంటుందిగా, ఒక్కరైనా కళ్యాణ్ వెళ్ళిపోయాడని బాధగా ఉన్నారా, ఒక్కరైనా పట్టించుకుంటున్నారా వాడు వెళ్ళాడని అనేసి అంటూ ఉంటుంది. వాడు వెళ్ళిపోయాడని ఒక్కరికి కూడా బాధగా లేదు అనేసి అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, మన వాళ్ళ అయినోళ్ళే వాళ్ళను తరిమేశాక ఇక ఎవరు తీసుకువస్తారు అనేసి అంటుంది.
రాజ్ ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి నేను తీసుకొస్తా పిన్ని, నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు అనేసి అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, నువ్వే కదా దగ్గర ఉండి తాళి కట్టమన్నావు, నీ నాకు ఇష్టం లేదని తెలిసి కూడా నువ్వే ఇదంతా చేసావు, ఇప్పుడు మళ్ళీ నన్ను ఓదార్చడానికి వచ్చావా అనేసి అంటుంది ధాన్యలక్ష్మి రాజ్ని. అప్పుడు అపర్ణకి కోపం వస్తుంది. ఏంటి అలా అంటున్నావు ధాన్యలక్ష్మి, రాజు ఒక్కడే చేశాడా? కళ్యాణ్కి ఇష్టం లేనిదే తాళి కడతాడా? తన ఇష్టంతోనే కదా తాళి కట్టాడు అనేసి అంటుంది అపర్ణ. అప్పుడు రుద్రాని ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఒక రాజ్ని అంటావేంటి వదిన, అక్కడ వెనుకుండి నడిపించింది కదా కావ్య, తనను వదిలేసావేంటి అనేసి అంటుంది రుద్రాని. అప్పుడు అపర్ణకి కోపం వస్తుంది. నీకు ఎన్నిసార్లు తిట్టినా బుద్ధి రాదా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఆ కావ్యని ఎందుకు అంటున్నా, కావ్య ఏం చేసింది? అక్కడ నువ్వు కూడా ఉన్నావు కదా పెళ్ళి జరిగేటప్పుడు, అందులో కావ్య ఎప్పుడు ఇన్వాల్వ్ అయ్యింది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తనకి ఇష్టంగానే తాళి కట్టాడు కదా, నువ్వు ఇంకోసారి ఎంటర్ అయితే బాగుండదు చెప్తున్నా అనేసి అంటుంది అపర్ణ రుద్రాణిని. అప్పుడు స్వప్న, మనుషులకైతే ఒక్కసారి చెప్తే అర్థమవుతుంది, ఇది పశువుల జాతికి చెందింది అనేసి చెప్తుంది స్వప్న. అప్పుడు కావ్య కూడా, ఏంటి రుద్రాణి గారు ఏమైనా అంటే నా మీద పడిపోతున్నారు, ఇన్ని రోజుల్లాగా ఊరుకునేదే లేదు,
వీళ్లకు మీరు సమాధానం చెప్తారా నన్ను చెప్పమంటారా అనేసి అంటుంది కావ్య రాజ్ని. అప్పుడు ప్రకాశం రాజ్ వద్దకి వచ్చి, ఈ ఆడవాళ్ళ మాటలు పట్టించుకోకు, నాకు కళ్యాణ్ కావాలి, నువ్వే ఎలాగైనా నచ్చ చెప్పి తీసుకురారా అనేసి ఏడ్చుకుంటూ చెప్తాడు. అప్పుడు రాజ్ ఇలా అంటాడు, నువ్వు బాధపడకు బాబాయ్, నేను ఎలాగైనా వాళ్ళిద్దరిని తీసుకొని వస్తాను అనేసి అంటాడు రాజ్. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఇద్దరు ఎవరు, నాకున్నది నాకున్నది ఒక కొడుకు మాత్రమే, నా కళ్యాణ్ని మాత్రమే తీసుకొని రా, ఇంకా వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం అనేసి అంటుంది ధాన్యలక్ష్మి. అందరూ అటే షాక్ అవుతారు. అప్పుడు ఏం మాట్లాడుతున్నావు అనేసి అంటుంది అపర్ణ. పెళ్ళయ్యాక అప్పును వదిలేసి కళ్యాణ్ని ఎలా తీసుకురా అనేసి చెప్తున్నావు నువ్వు అనేసి అంటుంది అపర్ణ.
నాకు అదంతా తెలియదు, నాకు కావాల్సింది నా కొడుకు కళ్యాణ్ మాత్రమే, వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం, నేను కావాలని ఈ పెళ్ళి జరిపించలేదు కదా, ఇక్కడికి రావాల్సింది మాత్రం కళ్యాణ్ మాత్రమే, వెళ్ళి కళ్యాణ్ మాత్రమే తీసుకొని రా, ఎన్నటికీ నేను అప్పుని కోడలుగా అస్సలు ఒప్పుకోను అనేసి అంటుంది ధాన్యలక్ష్మి. అపర్ణ అండ్ రాజు వాళ్ళ నానమ్మ ఇలా అంటుంది, భార్యాభర్తల్ని విడ విడగొడతావా, వాళ్ళిద్దరూ ఇష్టంగా పెళ్లి చేసుకున్నారు. ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఆ అప్పు అనే మహమ్మారి కావాలని నా కొడుకు జీవితంలోకి ప్రవేశించింది, అది మాత్రం నేను కోడలుగా అస్సలు ఒప్పుకోను, దాన్ని మాత్రం ఇంటికి తీసుకురావద్దు, అది ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది, కావాలంటే ఎంత కావాలంటే అంత పడేస్తానని చెప్పి నా కొడుకుని మాత్రమే తీసుకొని రా అనేసి చెప్తుంది ధాన్యలక్ష్మి. అప్పుడు రాజు వాళ్ళ నానమ్మ కూడా, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి, నువ్వు మాట్లాడేది కరెక్టేనా, భార్యను వదిలేసి ఎలా రమ్మంటున్నావు అనేసి అంటుంది.
రాజు వాళ్ళ నానమ్మ. అపర్ణ ఇలా అంటుంది, మీరే నువ్వు రుద్రాని చేయబట్టే అప్పు పెళ్ళి ఎలా ఆగిపోతే కళ్యాణ్ చేసుకోవాల్సి వచ్చింది. మీరే కదా ఆ కొడుకు ఆ పెళ్లి కొడుక్కి లేనిపోనివన్నీ ఎక్కించి పెళ్ళి ఆగేలా చేశారు. నీ ముద్దుల కోడలే కదా అప్పుని కిడ్నాప్ చేసింది, ఇంకా ఆస్తి కోసం అంటావేంటి అనేసి అంటుంది అపర్ణ. ప్రకాశం ఇలా అంటాడు, నీకెంత కావాలి అనేసి అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి ఏంటండి అనేసి అంటుంది. నీకెంత కావాలి డబ్బు నీ ముఖాన పడేస్తాను, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో ఇక్కడి నుంచి. నువ్వు నా కొడుకుని అలా అవమానిస్తున్నావు. అప్పుని ఇష్టపడి చేసుకున్నాడు, నువ్వు చేయబట్టే వాడు ఇంటికి రానన్నాడు, నువ్వు చేయబట్టే వాని లైఫ్ అంతా అలా అయిపోయింది, నీ వల్లే అలా అయిపోయింది అనేసి అంటాడు ప్రకాశం.
అప్పుడు రుద్రాని ఏంటన్నయ్య అలా అంటున్నావు, తనేం చేసింది, అదంతా చేసింది వాళ్ళే కదా, డబ్బు కోసం కదా అనేసి అంటుంది.
ఇష్టం లేని కోడల్ని ఎలా తీసుకొచ్చుకుంటుంది అనేసి అంటుంది రుద్రాని. అప్పుడు స్వప్న ఇలా అంటుంది, ఏంటి మీలాగానే ఇంటి మీద పడి ఉండమంటారా అనేసి అంటుంది స్వప్న. ఆ అప్పును మాత్రం ఇంటికి తీసుకురావడానికి నేను మాత్రం ఒప్పుకోను, నా లైఫ్లో అప్పుని కోడలుగా ఒప్పుకోను అని అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు వాళ్ళందరూ షాక్ అవుతారు. అపర్ణ ఇలా అంటుంది, నువ్వు రుద్రాని చెయ్యబట్టే కదా మండపంలో పెళ్ళి ఆగిపోయింది, నీ ముద్దుల కోడలు చేయబట్టే కదా అక్కడి నుంచి అప్పు వెళ్ళిపోవాల్సి వచ్చింది, మీ వల్లే కదా పెళ్ళి ఆగిపోయింది, కళ్యాణ్కి చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అప్పు అప్పు స్టార్టింగ్లో కళ్యాణ్ని ప్రేమించిందే కావచ్చు, కాకపోతే అనామికను చేసుకోవడంతోనే అప్పు మనసులో కళ్యాణ్ లేడు. ఇప్పుడు కళ్యాణే కదా తనని ఇష్టపడ్డది, అలానే కదా పెళ్లి చేసుకుంది, ఊకే అప్పును అంటావేంటి అనేసి అంటుంది అపర్ణ ధాన్యలక్ష్మితో.
ఏదో కొడుకు వెళ్ళిపోయాడన్న బాధలో ఉన్నావని చూస్తుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంది ధాన్యలక్ష్మి అనేసి అపర్ణ ధాన్యలక్ష్మిని అంటుంది.
అప్పుడు రుద్రాని ఇలా అంటుంది, మీరు నచ్చకపోయినా కోడల్ని ఒప్పుకున్నట్టు ధాన్యలక్ష్మి ఒప్పుకోలేదు కదా వదిన అనేసి అంటుంది రుద్రాని. అప్పుడు అపర్ణ ఇలా అంటుంది, నీకు ఒక్కసారి చెప్తే బుద్ధి రాదా, ఎన్నిసార్లు చెప్తున్నా అలానే చేస్తావేంటి అనేసి అంటుంది అపర్ణ. అప్పుడు స్వప్న ఇలా అంటుంది, మా అత్తయ్య అసలు పశువు జాతికి చెందింది, అందుకే ఒక్కసారి చెప్తే ఈమెకి అర్థం కాదు అనేసి అంటుంది స్వప్న. ఈమెలాగా మొగల్ని వదిలిపెట్టి ఒంటరిగా ఇలా ఇంటి మీద పడి తినాలని చూస్తుందేమో, దీనికి సిగ్గు లేకపోతే మా చెల్లికి ఉంటుంది కదా అనేసి అంటుంది స్వప్న.
రుద్రాని స్వప్న ఇద్దరు అలా వాదించుకుంటుంటే రాజ్ ఇలా అంటాడు, మీరిద్దరూ కొంచెం ఆపుతారా అనేసి అంటాడు రాజ్.
రాజ్ ఇలా అంటాడు వాళ్ళ పిన్నితో, ఏంటి పిన్ని నువ్వు మాట్లాడేది, వాళ్ళిద్దరిని విడదీస్తే అది ఘోరం పాపం పిన్ని, అలా చేయొద్దు, అలా విడదీసి ఎలా వస్తాడు కళ్యాణ్? కళ్యాణ్ నీకోసమే కదా ఇంట్లో నుంచి అలా అప్పును తీసుకుని వెళ్ళిపోయాడు, ఇప్పుడు తనని వదిలేసి రమ్మంటే వస్తాడా అనేసి అంటాడు రాజ్. అప్పుడు అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, నాకు అదంతా తెలియదు రాజ్, ఇదంతా చేసింది నువ్వే, నేను ఇప్పుడు చెప్పట్లేదు కదా అప్పు ఇష్టం లేదని, స్టార్టింగ్ నుంచే చెప్తున్నా కదా అప్పు అంటే నచ్చదు అనేసి, ఇప్పుడు ఎలా నువ్వు పెళ్లి చేసావు వాళ్ళిద్దరికి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, అప్పు మాత్రం ఈ గడపలో అడుగు పెట్టడానికి వీల్లేదు, కళ్యాణ్ మాత్రం నాకు కావాలి అనేసి చెప్పి చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి.
అప్పుడు రుద్రాని కాఫీని జుర్రుకుంటూ తాగుతుంది సౌండ్ వచ్చేలాగా. అప్పుడు స్వప్న ఇప్పుడు నీ కడుపు చల్లబడ్డదా అనేసి అంటుంది. లేదు కాఫీ ఇంకా వేడిగానే ఉంది అనేసి అంటుంది రుద్రాని. రాజ్ రూమ్లో ఉంటాడు. కావ్య వస్తుంది. కావ్యను రాజ్ ఇలా అంటాడు, ఇప్పుడు నీకు బాగుందా? నేను చెప్పా కదా, ముందే చెప్పా కదా ఈ ధాన్యలక్ష్మి మీ పిన్ని అత్త ఇలా చేస్తారని, నీ ముందే చెప్తే విన్నారా పెళ్ళి వద్దు అనేసి, ఇలానే కదా నువ్వు అనే మాటలు ఇవన్నీ ఇక అనేసేయ్, ఇక రూమ్లోకి వస్తే ఇదే కదా, బెడ్రూమ్లోకి రావాలంటేనే భయం వేస్తుంది నీ వల్ల, ఇంక స్టార్ట్ చేయి అనేసి అంటాడు రాజ్. అబ్బా మీకు చాలా ఐడియాలు ఉన్నాయండి, నేను అంటానని ముందే తెలిసి ఇవన్నీ మీరే ముందు అనేస్తే నేను అనను అనేసి ఇలా అంటున్నారా, మీకు బాగా తెలివితేటలు బాగా ఎక్కువైపోయాయి లేండి అనేసి అంటుంది కావ్య. మరి నీ ముందే చెప్పా కదా, ఇప్పుడు మీ పిన్ని చూసారా అసలు కోడలుగా ఒప్పుకోను అంటుంది, ఇప్పుడు ఏం చేయమంటారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? అప్పు మీరు నన్ను ఎలా చూసినా నేను ఊరుకున్నా, కానీ అప్పు అలా ఊరుకోలేదు కదా, ఇక్కడికి వస్తే వాళ్ళిద్దరికి గొడవ ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి అనేసి అంటుంది కావ్య.
ఏదో నా పాటికి నేను ఉంటుంటే ఒక్కరోజు బూత్ బంగ్లాకి తీసుకువెళ్ళి నన్ను అలా చేసేసారు, ఇప్పటికీ ఇక ఆ ఒక్కరోజే నీకు అదే జీవితం అనేలాగా చేశారు అనేసి అంటుంది కావ్య. ఏంటి ఏమనంటే బూత్ బంగ్లా అంటున్నావు, నేనేం మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడుతున్నావు, ఇప్పుడు దాని మ్యాటర్ ఎందుకు వచ్చింది అనేసి అంటాడు రాజ్. ఇప్పుడు అర్థమైందా, పిల్లలు తలుచుకుంటే ఎందులోకి వెళ్ళి ఎందులోకైనా తీసుకువెళ్ళొచ్చు, గొడవ పెట్టుకోవాలంటే ఎలాగైనా పెట్టుకోవచ్చు, దానికి రీజన్ ఎందుకండి గొడవ పెట్టడానికి? మీరు తీసుకువెళ్ళారు మైసూర్ ప్యాలెస్ ఊటీకి, నేను దాన్ని మర్చిపోలేకపోతున్నా అనేసి అంటుంది కావ్య రాజ్తో. మీరు ఆ రోజు నన్ను షోరూంలో పడేశారు కదా అండి, నేను ఎంత ఇబ్బంది పడ్డాను అనేసి అంటుంది కావ్య. ఇప్పుడు స్టోర్ రూమ్ మ్యాటర్ ఎందుకు వచ్చిందే, స్టోర్ రూమ్ మ్యాటర్ ఇప్పుడు ఎందుకు వస్తుంది అనేసి అంటే కావ్య ఇలా అంటుంది కదా, స్టోర్ రూమ్ మ్యాటర్ మేము తలుచుకుంటే ఎందులోకైనా వెళ్ళొచ్చు, ఏ ఏ మ్యాటర్ తీసుకొచ్చైనా గొడవ పెట్టొచ్చు, అప్పటి మ్యాటర్ అయితే ఏంటండి అనేసి అంటుంది కావ్య. అప్పుడు రాజు ఇలా అంటాడు, నీకేంటే నోరు ఇంతలా లేస్తుంది, ఈ నోరంతా కనకందే కదా, అవును కదా మీ మమ్మీది ఇంతే కదా నోరు అనేసి అంటాడు రాజ్. అప్పుడు మా మమ్మీ గురించి ఎందుకు తీస్తున్నారండి అనేసి అంటుంది కావ్య.
నేను కూడా మొగోళ్ళు తలుచుకుంటే ఎందులో నుంచి ఎందులోకైనా తీసుకువెళ్ళొచ్చు. పెళ్ళాం మ్యాటర్ వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళ అవ్వగారి మ్యాటర్ కూడా వస్తుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ మ్యాటర్ కూడా కంపల్సరీ తీసుకువస్తాడు. అది మగవాళ్ళ టాలెంట్ అనేసి అంటాడు రాజ్.
తల్లిలా చూసుకునే కళ్యాణ్ బయటికి వెళ్తే నువ్వు పట్టించుకోవట్లే కదా, ఇప్పుడు చూడు నేనేం చేస్తానో, నా ఐడియాలు నాకు ఉంటాయి అనేసి అంటాడు రాజ్. ఏంటండి అవి అనేసి అంటుంది కావ్య. నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను చేసేదే చేస్తా అనేసి అంటాడు. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్
ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, నా కొడుకు లేకుండా నేను ఉండలేకపోతున్నా, వాడిని చూడకుండా నేను ఉండలేకపోతున్నా, అప్పును కళ్యాణ్ని ఇంటికి తీసుకురావడానికి నేను ఒప్పుకుంటున్నా అనేసి అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు రాజు ఇలా అంటాడు, చూసావు కదా కళావతి, మా పిన్ని అస్సలే ఒప్పుకోదనేసి అన్నావు, రా వెళ్దాం ఇద్దరం కలిసి వెళ్ళి తీసుకువద్దాం అనేసి అంటాడు రాజ్. అప్పుడు కావ్య ఇలా అంటుంది, నేను రానండి అనేసి అంటుంది. అప్పుడు అందరూ కావ్యని చూసి షాక్ అవుతారు. ప్లీజ్ నా ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.